ముందుగా రైతులందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Telugu farmer YouTube channel. మీరు చూస్తున్న ఈ యొక్క మిరప తోట వచ్చేసి ఇవాళకి వేసి 30 రోజులు అవుతుంది. గత 2 వారాల క్రితం భారీ నుండి అతి భారీ వర్షాలు కురవడం వల్ల ఈ యొక్క మనం చూస్తున్నటువంటి ఈ మల్చింగ్ పేపర్ అనేటి ఈ భోజనాల మొత్తం ఫుల్ వాటర్ మొత్తం నిండిపోయిందండి. మీకు నేను ఈ స్క్రీన్ మీద మీకు ఒక ఫోటో చూపిస్తా, ఫోటో యాడ్ చేస్తా చూడండి. మొత్తం ఫుల్గా ఈ మన మల్చింగ్ పేపర్ అనేది ఏమీ కనపడలేదు. 2-3 రోజులు వరుసగా కురవడం వల్ల మొత్తం వేరు వ్యవస్థ దెబ్బతిని పండాకై మొత్తం మీకు చూపిస్తా చూడండి. ఇగో ఈ విధంగా ఆకులన్నీ రాలిపోవడం అనేది జరిగింది. ఇదిగో చూడండి, ఈ విధంగా చూస్తున్నారుగా. ఇగో ఇప్పటికీ ఉన్నది. ఇగో పండాకు కొసలు మాడుతల ఇప్పుడే మందులు కొట్టంగా నీట్గా చిగురు అనేది నీట్గా రావడం అనేది జరుగుతుంది. చూస్తున్నారుగా, మనకు వచ్చే చిగురు అనేది బాగా నీట్గా రావడం అనేది జరుగుతుంది. ఈ వచ్చే చిగురు నీట్గా వచ్చి మనకు కొమ్మ సాగడానికి మనం ఒక మందుని అయితే స్ప్రే చేయడం అనేది జరుగుతుంది. ఆ మందు అనేది ఇప్పుడు మీకు లైవ్లో నేను చూపిస్తాను చూడండి. దాదాపుగా మీరు చూస్తున్న ఈ ఏరియాలో మొత్తం వానల వల్ల మొత్తం ఖరాబ్ అయిన తోటలండి. గ్రామం వచ్చేసి ఏటూరు నాగారం, మండల్ ఏటూరు నాగారం, డిస్టిక్ వచ్చేసి ములుగు డిస్టిక్. చూస్తున్నారుగా, ఆల్రెడీ నేను కొట్టా మందు. ఆ మందు ఏ మందు కొట్టాను, ఏ విధంగా ఏ టెక్నికల్ అనేటి మీకు చూపిస్తాను. మీరు చూస్తున్నారుగా, ఏరిస్ కంపెనీ వాళ్ళది మనం చూసుకున్నట్టయితే అగ్రిప్రో ప్లస్. ఇందులో మనకు మల్టీ మైక్రోన్యూట్రియంట్స్ అనేటి ఉండడం అనేది జరుగుతుంది. చూస్తున్నారుగా స్క్రీన్ పైన nutrient iron, copper, magnesium, zinc, boron, molybdenum అనేవి మొత్తం న్యూట్రియంట్స్ అనేటివి ఉంటాయి. మనకు మొక్కకు కావాల్సిన న్యూట్రియంట్స్ అనేటివి అన్నీ ఇందులో ఉంటాయి. మనం రెండో మందు చూసుకున్నట్లయితే చూస్తున్నారు కదా, కెంపెన్ గోల్డ్ అండి. చూడండి, మనం ఇలా టెక్నికల్ చూసుకున్నట్లయితే డైఫిన్థ్రాన్ 47%, బైఫింత్రిన్ 9.4% SC. ఇది లిక్విడ్ రూపంలో అనేది మనకు అందుబాటులో ఉంటుంది. డైఫిన్థ్రాన్ అనేది మనకు పెగాసస్ అండి. ఇందులో మనకు లిక్విడ్, అందులో ప్యాకెట్ రూపంలో పౌడర్ రూపంలో ఉంటుంది. బైఫింత్రిన్ అనేది మనకు టాల్ స్టార్లో మనకు ఉంటుందండి. ఇది మనకు సన్న పురుగు అలాగే లైట్గా తెల్లదోమను కూడా అరికడుతుంది. డైఫిన్థ్రాన్ అనేది మనకు తెల్లదోమ పచ్చదోమ అనేది కంట్రోల్ చేయడం అనేది జరుగుతుంది. ఈ మందులు ఈ రెండు అనేటి కొట్టాను. ఈ రిజల్ట్ ఎలాగుందనేది మీకు మరుసటి వీడియోలో మీకు పూర్తి సమాచారంతో నేను తెలియజేస్తాను. ఈ రెండిట్లో నేను ఒక కెమికల్ అనేది యాడ్ చేయడం అనేది జరిగింది. అంటే కెమికల్ అంటే కెమికల్ కాదు, ఒక స్ప్రెడర్, ఒక లిక్విడ్ చూపిస్తాను, ఆగండి. నేను ప్రతి మందులో నేను ఈ యొక్క లిక్విడ్ అనేది యాడ్ చేయడం అనేది జరుగుతుంది. ఇది మనకు మొక్కకు మనం కొట్టే మందు మొక్కకు పూర్తిగా తడిచే విధంగా కొడతాను. అది కొట్టినటువంటి మందు మొక్క పూర్తిగా తీసుకునే విధంగా మనకు ఈ యొక్క అప్సా 80 అనేది మనకు పూర్తిగా స్ప్రెడర్లా మనకు ఎక్కడ పడ్డా, ఈ ఆకు మీద ఎక్కడ పడ్డా కానీ ఈ ఆకంతా తీసుకునే విధంగా ఈ యొక్క అప్సా 80 అనేది సహాయపడుతుంది. ఈ యొక్క మందు వేస్ట్ కాకుండా పూర్తిగా మొక్కకు పట్టుకునే విధంగా మనకు ఈ అప్సా 80 అనేది ఉపయోగపడుతుంది. నేను ప్రతి మందులో ఈ యొక్క అప్సా 80ని ట్యాంక్కి వచ్చేసి 10 ml 16 లీటర్ల పంపండి నాది. ట్యాంక్కు వచ్చేసి 10 ml అనేటి యూజ్ చేస్తాను నేను. ఈ స్క్రీన్ పైన మీకు నెంబర్ అనేది ఇస్తాను. మీకు ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఈ యొక్క ఫోన్ నెంబర్కు వాట్సాప్లో మెసేజ్ అయినా చేయండి, లేదా కాల్ చేసి ఆర్డర్ చెప్పుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు నా యొక్క ధన్యవాదాలు. మనం మరుసటి వీడియోలో మనం కొట్టినటువంటి ఈ మందు ఏ విధంగా పనిచేసింది అనేది మరుసటి వీడియోలో మీకు తెలియజేస్తాను.